హాయ్ ఎవ్రీవన్, మనం వెల్లుల్లి తెచ్చిన వెంటనే ఇలా చేసి పెట్టుకున్నామంటే వెల్లుల్లి అనేది పాడవ్వకుండా ఫ్రెష్గా చాలా రోజుల పాటు మనం స్టోర్ చేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు తెచ్చిన వెంటనే మనం అలా పక్కన పెట్టేస్తాం కదా, సో అలా కాకుండా ఇలా పాయలు అనేది వేటికి అవి సపరేట్ చేసుకొని మనము స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. మనకి రైనీ సీజన్లో ఇవి కొంచెం పచ్చిదనంగా ఉంటాయి కదా, సో గాలి ఆడక మనకి కొంచెం బ్లాక్ కలర్లోకి అయినది చేంజ్ అవుతాయి, కొన్నేమో పాచిపోయినట్లు అలా అవుతాయి కదా. ఏ సీజన్లో అయినా మనకి వెల్లుల్లి ఫ్రెష్గా ఉండాలి, అలాగే నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలి. అంటే మనకి వెల్లుల్లి పైన పొట్టు అనేది ఉండి వెజిటేబుల్స్కి అవంతా అవుతూ ఉంటుంది కదా, సో అలా కాకుండా కూడా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ మనకి ఒకటి వెన్ అంటే వాడిపోయినట్టు మనకి అట్లా వేస్ట్ అవుతుంటాయి. సో అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా వేటికి అది సపరేట్ చేసుకున్నామంటే మనకి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.